Andhra రాష్ట్రంలో ప్రధాన రాజకీయ పార్టీలైనటువంటి తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్సిపి, అట్లే జనసేన, ఈ మూడు పార్టీల మధ్యన గందరగోళమైనటువంటి పరిస్థితులు, పొత్తులు, అలాగనే ఒకరినొకరు విమర్శించుకోవటం, ఎవరు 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 పొత్తుతో కలుస్తారో తెలియదు అనే విధంగా ప్రజలకి గందరగోళంగా ఉన్నాయి. వైసీపీ మాత్రం నేరుగా మేము ఒంటరిగానే పోటీ చేస్తామనేది చాలా స్పష్టమైన సంకేతాలు ఇచ్చేసి చెప్పింది. వైసీపీ నేతలు కూడా చెప్పారు. ఇప్పుడు చూస్తే గతంలో రాజశేఖర రెడ్డి వారసుడిగా రాజశేఖర రెడ్డి కన్నటువంటి కలలన్నీ కూడా జగను సాకారం చేస్తున్నాడు అనేది ఒకటి ఎల్లడలా వినిపిస్తుంది ఆంధ్ర రాష్ట్రంలో. అన్ని చోట్ల కూడా రాజశేఖర రెడ్డి కొడుకుగా రాజశేఖర రెడ్డి కంటే కూడా బాగా చేస్తున్నాడా, బాగా చేస్తున్నాడు అనే ఒక మాట వినిపిస్తుంది. కారణం ఏమిటంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సమయంలో వాళ్ళు హామీలు ఇచ్చి విఫలమయ్యి చేయలేనివి వీళ్ళు వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రోజులలో నెలల్లోనే వెంట వెంటనే అన్ని పనులు చేయటం, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి మైనస్లు, వైసీపీకి అన్నీ కూడా ప్లస్లు అయి ఉన్నాయి. ఈ ఈ క్రమంలో నేను ఉన్నాను అనుకుంటా ప్రశ్నిస్తాను, కేవలం ప్రశ్నించడానికి పార్టీ పెట్టానే అని జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు కూడా మధ్యలోకి వచ్చారు. కాసేపు వారు స్థిరమైనటువంటి నిర్ణయాలు లేకుండా పార్టీ పెట్టి దగ్గర దగ్గర తొమ్మిది సంవత్సరాలు ఏమవుతుంది అనుకుంటాను, స్థిరమైన నిర్ణయాలు లేకుండా కాసేపు వారితో కలుస్తారు, కాసేపు వీరితో కలుస్తారు, కాసేపు వీరితో కలవని అంటారు, ఏ కలు కలుస్తూనే విమర్శిస్తానంటారు, నేనే సీఎం అంటారు, అబ్బాయి మాకు ముఖ్యమంత్రి పదవి ఎందుకు ఇస్తామంటారు, రకరకాలుగా. ఈ తొమ్మిది సంవత్సరాలు అంటే ప్రధానంగా ఆయన గురించి ఎందుకు చెప్తున్నానంటే స్థిరం లేకుండా ఉన్నాడు ఆయన. పొద్దున ఒక మాట, సాయంత్రం ఒక మాట, మొన్న ఒక మాట, నిన్న ఒక మాట, ఇవాళ ఒక మాట. ఆయనకు రాజకీయంగా అవగాహన లేదు. రెండో పాయింట్ ఏంటంటే రాజకీయంగా అవగాహన లేకపోవడమే కాదు, ఓర్పు లేదు. రాజకీయాల్లో ఎట్లా మాట్లాడాలో, ప్రజా జీవితంలో ఎట్లా మాట్లాడాలో కూడా తెలియదు. తెలిసిందల్లా ఉద్రేకం, ఆవేశం. ఇవి రాజకీయాల్లో పనికిరావు. పోయినసారి కూడా ప్రజలు చాలా స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు ఇంకా దాన్ని ముదిరి చెప్పు చూపించటం, తాట తీస్తా, గుడ్లోడు తీసుకొడతా, పరిగెత్తిస్తా, అంతు తేలుస్తా, అసెంబ్లీకి వస్తాను, ఎవడు నన్ను ఆపేది డామ్ డుస్క్ అని చెప్పి హడావుడిగా ఏదో మాట్లాడుతున్నాడు. కానీ రాను రాను ప్రజలు పవన్ కళ్యాణ్ మాటల్ని సీరియస్గా తీసుకోపోగా ఫన్నీగా తీసుకునే పరిస్థితి ఏర్పడింది.